సహోదరి పేరు కృపమ్మ, కురిచేడు నుంచి రావటం జరిగింది. ఆమె కుమార్తె ఈమె. అయితే తను చెప్పే సాక్ష్యం ఏంటంటే, తన కుమార్తెకు చాలా సంవత్సరాలుగా చీకటి శక్తుల ప్రభావం చేత పీడించబడతా ఉంది. డాక్టర్లకు చూపిస్తే మెంటల్ ఎఫెక్ట్ వచ్చేసింది, పిచ్చిదైపోతుందని చెప్పారట. ఎక్కడికి వెళ్ళినా కూడా నయం కావట్లేదు, మెంటల్గా బిహేవ్ చేస్తూ ఉంది. ఈ క్రమక్రమంగా ఆమె మెంటల్గా పిచ్చిదైపోతుందన్నటువంటి భయము తల్లికి ఆవహించింది. దేవుని సన్నిధికి రావాలని నిర్ణయించుకున్నారట. అయితే అనుకోని రీతిగా మార్కాపురంలో అంజూర పండుగ జరుగుతుందని తన స్నేహితురాలు చెప్పిందంట. నీ కూతుర్ని తీసుకొని వెళ్ళి దైవజనులతో ప్రార్థన చేయించుకొని అంజూర పండు ఇస్తున్నారట, అది ఆమెకి ఇవ్వు బాగవుతుందని చెప్పి తన స్నేహితురాలు చెప్పారట. మరి తన కూతుర్ని కూడా తీసుకొని మొదటి నెల పదవ తారీఖు, ఫిబ్రవరి పదవ తారీఖు జరిగినటువంటి అంజూర పండుగ వచ్చిన తర్వాత దైవజనుల చేతుల మీదుగా అభిషేకించబడి ఆశీర్వాదం పొందుకున్న తర్వాత దైవజనులు ఇచ్చినటువంటి ఆ అంజూర పండును మరి తన కుమార్తె భుజించిన తర్వాత తనకున్నటువంటి ఆ యొక్క చీకటి శక్తుల ప్రభావము పూర్తిగా నిర్వీర్యమైపోయింది. ఆ శక్తులన్నీ కూడా ఆమె నుంచి విడిచిపెట్టిపోయాయి. డాక్టర్లు చెప్పారు పిచ్చిదైపోతుందని, కానీ ఇప్పుడు తను చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ఆరోగ్యం పొందడమే కాదు, నిన్న ఈస్టర్ రోజు నేను బాప్తీసం తీసుకొని ఇక దేవుళ్ళో నమ్మకంగా జీవిస్తాను, ఇక నాకేమీ లేదు అని చెప్పి బాప్తీసం కూడా తీసుకోవడం జరిగిందట. ఆరోగ్యవంతురాలుగా చేసిన దేవునికే మహిమ కలుగునుగాక. మార్తమ్మ గారు ఈమె పేరు. ఈ మధ్యకాలంలో శరీరం అంతా కూడా వాపు వచ్చేసిందట. బాగా వాపు వచ్చేసి అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నప్పుడు దైవజనుడికి ఫోన్ చేశారట. అయ్యా, నేను చాలా బాధలో ఉన్నాను, నా శరీరం అంతా కూడా వాపు వచ్చేసింది, ఆరోగ్యం బాగలేదు, ప్రార్థన చేయండి అని దైవజనుడిని అడిగినప్పుడు దైవజనుడు ప్రార్థన చేసి, ఏం కాదమ్మా, ధైర్యంగా ఉండు, దేవుడు నీకు బాగు చేస్తాడు, నేను ప్రార్థన చేస్తున్నానని చెప్పి దైవజనుడు ప్రార్థించగానే ఆ క్షణంలోనే తన ఆ యొక్క శరీరంలో ఉన్నటువంటి వాపంతా కూడా తగ్గిపోవటం తను చూసింది. దేవునికి మహిమ కలుగునుగాక అని చెప్పి తన సాక్ష్యాన్ని పంచుకుంటున్నటువంటి మార్తమ్మని గారిని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. కొన్ని నెలలుగా తనను లివర్ సమస్యతో బాధపడుతూ ఉంది. అనేక మంది వైద్యుల దగ్గర చూయించుకున్నారు, ఎక్కడ కూడా నయం కాలేదు. మరి గడిచిన నెలలో మార్చి నెల పదవ తారీఖు మరి ఇక్కడ జరిగినటువంటి అంజూర పండుగకు రావటం జరిగింది. వచ్చిన తర్వాత దైవజనుల చేతుల మీదుగా అభిషేకం తీసుకొని ఆశీర్వదించబడి తదుపరి అంజూర పండును భుజించడం ద్వారా తనకున్నటువంటి లివర్ సమస్య తొలగిపోయింది. అంతేకాదు, తను ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళినటువంటి ప్రార్థనా తైలం, నొప్పి వచ్చిన దగ్గర ప్రార్థనా తైలాన్ని రాసుకొని ఆ ప్రార్థనా తైలాన్ని మరి తను త్రాగటం కూడా జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నా శరీరంలో ఎటువంటి బలహీనత లేదు. సంపూర్ణ ఆరోగ్యముతో దేవుడు నన్ను నింపాడు. లివర్ సమస్య కానీ ఇంకే సమస్య కూడా నా శరీరంలో లేదు. దేవుడే నాకు బాగు చేశాడు అనే ఈ సాక్ష్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. ఖమ్మంలో జూలై రెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
సూర్యాపేటలో జూలై రెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, సద్దుల చెరువు ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, హైదరాబాద్ హైవే రోడ్, సూర్యాపేట, తెలంగాణ.
రేపల్లెలో జూలై మూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె.
ఆత్మకూరులో జూలై మూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. విజయవాడలో జూలై నాలుగవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ.
ఒంగోలులో జూలై ఏడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో జూలై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.
నంద్యాలలో జూలై తొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో జూలై పదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
మిర్యాలగూడలో జూలై పదవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, మిర్యాలగూడ, తెలంగాణ.
మార్కాపురంలో జూలై పన్నెండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ దగ్గర, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం.
Addada లో జూలై పదమూడవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. తాడేపల్లిగూడెంలో జూలై పద్నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో జూలై పదిహేనవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం.
కాకినాడలో జూలై పదహారవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. డోన్లో జూలై పదహారవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండ్ ఎదురుగా, డోన్.
పాలకొల్లులో జూలై పదిహేడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
పెద్ద డోర్నాలలో జూలై పదిహేడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. నరసరావుపేటలో జూలై పదిహేడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నరసరావుపేట. మాచర్లలో జూలై పంతొమ్మిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
గుంటూరులో జూలై ఇరవైవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur. గుంతకల్లులో July ఇరవై మూడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, తిలక్ నగర్, ఎస్ఎల్వి థియేటర్ రోడ్, గుంతకల్లు. ఆదోనిలో జూలై ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
వినుకొండలో జూలై ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా.
ఏలూరులో జూలై ఇరవై ఏడవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో జూలై ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janpeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో జూలై ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.